Hi friends, welcome to my channel SH Kitchens. ఈరోజైతే నేను క్యారెట్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఏం లేదండి, ముందుగా క్యారెట్స్ తీసుకోవాలి. దానికి ఉన్న పీలంతా తీసివేయాలి. తర్వాత క్యారెట్ని ముక్కలుగా కాకుండా ఇలా తురుముగా చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేద్దామని ట్రై చేశాను. ఇలా క్యారెట్ తురుము చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి, పోపు దినుసులు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇప్పుడు టోటల్ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసేసి ఒకసారి మొత్తం కలపాలి. అంతే, అయిపోయిందండి. లాస్ట్లో కారం వేయాలి. అంతే, క్యారెట్ ఫ్రై రెడీ. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.